హాయ్! హలో ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బానే ఉన్నాను. నేనైతే ఈరోజు కువైట్‌లోన అహ్మర్ ఏస్ చేస్తున్నాను. అహ్మర్ ఏస్ అంటే కువైటోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే అది చేయడానికి ప్రిపేర్ అయిపోయాను. చేస్తున్నాను రండి చూసేద్దాం. ముందుగా అయితే గిన్నె పెట్టుకుని చిన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలు, నూనె పోసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకుందాం. వేపుకున్న తర్వాత బాగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా మనం ఇప్పుడు అందులో వేసుకొని వాటర్ పోయేంత వరకు మనం వేపుకుందాం. అలా వేపుకున్న తర్వాత ఇప్పుడైతే దాంట్లోకైతే నేనైతే టమాటా పేస్ట్ వేస్తాను. టమాటా పేస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను. ఒక ఆ కర్టూన్‌లో ఉన్నది కదా! అదైతే ఆ బాక్స్‌లో ఉన్నది సగం వేసుకుంటాను నేను. సగం వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత అది టమాటా పేస్ట్ వేడికి నూనెలో వేసిన వెంటనే మనకి కలర్ వచ్చేస్తదనమాట టమాటా పేస్ట్. ఇప్పుడైతే దాంట్లోకి నేను కొద్దిగా టమాటాలు కూడా ఒకే ఒక టమాటా కోసాను. ఎందుకంటే తక్కువ వండుతున్నానన్నమాట. ఈరోజు శుక్రవారం కదా! మా పిల్లలు గట్రా బయటికెళ్ళిపోతారు. అందుకే ఎక్కువగా తినరు. అందుకే నేను తక్కువ చేశాననమాట. ఎందుకంటే లెగడమే 12 గంటలు లెగుతారు ఆళ్ళు. అప్పుడు మళ్ళీ పొద్దుటే తిన్నది నేను పొద్దుటే చేసినవి తినేసేసి మళ్ళీ వెంటనే తినరు కాబట్టి ఇలా చేసుకున్నాను. తర్వాత అయితే నేనైతే ఇప్పుడు దాంట్లోకి ఒక నిమ్మకాయ, ఆకు, లవంగ, చెక్క మొగ్గలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటాను ఇప్పుడు. ఎప్పుడైతే కలుపుకున్న తర్వాత ఇందులోకైతే నేనైతేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోరుకొని పెట్టుకున్నాను. ఎప్పుడైతే మిక్సీ చేసుకుంటానో అయిపోయింది రాత్ర. అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కోరుకుని వేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకుంటాను. వేపుకున్న తర్వాత దీంట్లోకైతే నేనైతే మసాలాలు కూడా వేసుకుంటాను. మసాలా సామాన్లు. మసాలాలు వచ్చేసి పసుపు, మిరియాల పొడి, క్యారీ, భరత్, జీలకర్ర పొడి, ధనియాలు, ఉప్పు. మొత్తం మసాలాలన్నీ వేసుకుని నేను ఇప్పుడైతే కొంచెంసేపు బాగా వేపుకుంటాను. మసాలాలు పట్టేదాకా వేపుకున్న తర్వాత అలా వేపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను దానికి కొద్దిగా ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాను. మగ్గనిచ్చి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు దాన్ని అలా మగ్గనిస్తే అప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్‌కి పడతది. చికెన్ పట్టిన తర్వాత చికెన్ పెట్టాక వాటర్ అంతా కూడా పోద్ది కదా! పోయేటప్పుడు ఇప్పుడైతే నేను అందులోకి నేను క్యాప్సికమ్ వేయడం మర్చిపోయాను. ఫస్ట్‌లోనే వేసుకోవాలి. కానీ నేను వేయడం మర్చిపోయాను. అందుకనేసేసి నేను మళ్ళీ ఇప్పుడు వేసాను. వేసిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడైతే మనకు వాటర్ అంతా అయిపోయింది. కలర్ కూడా బాగా వచ్చింది. కాబట్టి ఇప్పుడైతే నేను అందులోకి వాటర్ కూడా కొద్దిగా పోసుకుంటాను నేను. దానికైతే సరిపడా నేనైతే గ్లాసున్నర రైసే పెట్టాను తక్కువగా. దానికి కావాల్సినంత వాటర్ నేను పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఇప్పుడైతే దాన్ని శుభ్రంగా పక్కన గట్రా ఏమన్నా మసాలాలు గట్రా అంటుకున్నట్టు శుభ్రంగా గరిటెతో కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే నేను దానికి మూత పెట్టేసుకుంటాను.
మూత పెట్టేసుకుని ఒక 10, 15 నిమిషాల్లో చికెన్ అయితే ఉడికిపోయింది. ఉడికిందో లేదో ఒకసారి నేను చూసుకుంటాను. ఉడికిపోయిన తర్వాత నేనైతేని ఫస్ట్‌లోన పచ్చిమిరపకాయ వేయలేదు కదా! తర్వాత నేను పచ్చిమిరపకాయలు అడిసాను 2. పచ్చిమిరపకాయలు అడుసుకుంటూ ఏత్తామన్నమాట. అలాగే నేను ఇందాకేసిన క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇప్పుడు నేను బయటికి తీసేస్తాను. 2 ముక్కలు వేసాను కదా! క్యాప్సికమ్ ముక్కలు అవి కూడా బయట తీసేస్తాను. 2 పచ్చిమిరపకాయలు వేసాను కారం ఇయి. అందులో కూడా ఒక పచ్చిమిరపకాయ బయటకు తీసేస్తాను. ఒక పచ్చిమిరపకాయ ఉంచుతాను. ఎందుకంటే వీళ్ళు తినరు, చేయరు. మళ్ళీ తర్వాత ఏంటంటే కొద్దిగా కారం ఎక్కువైపోయింది, నువ్వు వేసేసావు అది ఇది అంటారన్నమాట. అందుకనేసేసి. ఇప్పుడైతే నేను కడిగి పెట్టుకున్న బియ్యము వేసుకున్నాను అందులోన. వేసుకున్న తర్వాత బియ్యం అయితే వేసుకున్న తర్వాత ఆ బియ్యానికి ఆ వాటర్‌కి సరిపోయిందో లేదో ఒకసారి మనం కలుపుకొని చెక్ చేసుకుంటాను. బియ్యానికైతే ఆ వాటర్ అయితే కరెక్ట్‌గా సరిపోయింది. సరిపోయింది. ఇప్పుడైతే నేనేం చేస్తానంటే ఇప్పుడే సరిపోయింది కాబట్టి ఇప్పుడైతే దానికైతే నేను మూత పెట్టేసుకొని మంట కూడా సిమ్‌లో బాగా సిమ్‌లో పెడతానన్నమాట. ఒక 10, 15 నిమిషాలకు అలా ఉడికేలా సిమ్‌లో మంట పెట్టుకుంటాను. మంట పెట్టుకుని వాటర్ అంతా పోయింది. ఇంకా ఇప్పుడైతే మంట సిమ్‌లో పెట్టేసుకోవడమే. ఆ వాటర్ అయ్యేంత వరకు మంట అయితే రేంజ్‌లోనే ఉంటది. మంట ఇలాగ రైస్ వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు మంట తగ్గించేసుకుంటాను. తగ్గించేసుకున్నాక బాగా తగ్గించేసుకున్నాను. అన్నం అయితే ఉడికిపోయింది. కరెక్ట్‌గా సరిపోయింది. అన్నం అయితే ఉడికిపోయింది. ఉడికిపోయింది. మనం ఒకసారి గరిటెట్టుకుని అడుగుని ఎలా ఉందో పొజిషన్ చూసుకుందాం. అడుగుని కూడా బాగానే ఉంది. ఇప్పుడైతే బాగానే వచ్చింది కాబట్టి మనం అయితే నేనైతే కొద్దిగా సమయం పొందనేసి అనుకుని మళ్ళీ మంట మీద ఉంచాను. అలాగా మూత పెట్టేసేసుకుని. ఈ లోపల మా పిల్ల ఆకలి ఆకలి అంటుంది, కోయిటోళ్ళ పిల్ల. ఆ పిల్ల కోసమని నేను త్వర త్వరగా.
ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye friends.